ఏడ్చుకున్న రాత్రులు ఉన్నాయి నా భార్య నేను పట్టుకుని నా కుమార్తెలు నేను పట్టుకుని ఏడ్చుకున్న ఉన్నాయి వీళ్ళ జీవానికి వీళ్ళ జీవానికి ఎలక్షన్ ప్రచారంలో నెల రోజులు అరగంట కరగంటికి అరగంట అరగంటకి నా భార్య నా కుమార్తెలకి ఫోన్ నంబర్లకి వీళ్ళు పెడతా ఉంటే రకరకాల వీడియోలు నా భార్య నా కుమార్తెలు వాట్సాప్ బ్లాక్ చేసుకున్నారు మీరు చెక్ చేసుకోండి కావాలంటే ఏంటండి దుర్మార్గం డబ్బులు ఉన్నాయని అధికారం మదం ఉందని నీకా డబ్బులు కావాలా నీకు అధికారం మదం కావాలా నాకు చేయాలంటే డబ్బులు పడలే అధికారం మదం పడలే చేయగలుగుతా కానీ చేస్తే నీకు నాకు తేడా లేకుండా పోది నా తండ్రి స్థానంలోనూ ఉన్నావు నీ కొడుకు స్థానంలో నేనున్నా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఏం నా భార్య నా కుమార్తెలు ఏం ద్రోహం చేశారు మీకు అరగంటకు అరగంటకి మరి పోలింగ్ రోజు అండి పోలింగ్ రోజు ఐదు నిమిషాలకి పది నిమిషాలకి కనీసం ప్రచారం అయిపోయింది కదా అని ముందులో సాయంకాలం వాళ్ళు వాట్సాప్ ఆన్ చేస్తే మళ్ళీ వెంటనే ఫోన్లు పోలింగ్ రోజు మార్నింగు ఫోన్లు ఆపేసిన పరిస్థితి నా బిడ్డలో నా భార్య మేము పట్టుకొని నేర్చుకున్నామండి రాత్రిళ్ళు అంత మానసిక క్షోభ పెట్టింది కూడాండీ ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదా ఇది నేను చెప్పే మాట కాదండి నేను చెప్పే మాట కాదండి ఆదాల ప్రభాకర్ రెడ్డి రెండు కోట్లు ఖర్చు పెట్టాడని ఆదాల ప్రభాకర్ రెడ్డి కుడిభుజం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆదాల అంతరంగికుడు వైవి రామరెడ్డి చెప్పే మాట ఏ సమాధానం చెప్తా ఆదాల్ ప్రభాకర్ రెడ్డి ఏ సమాధానం చెప్తారు సమాధానం చెప్పాలి ఆదాల్ ప్రభాకర్ రెడ్డి చెప్పి తీరాలా చెప్పి తీరాలా వైవి రామరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్తేను మరొకరు పొరపాటు ఏంటంటేను ఇది కాదండి దీని మీద ఆదాల ప్రభాకర్ రెడ్డి వివరణ ఇవ్వాలి